నా పేరు killo surendra, ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. పాడేరు ఏజెన్సీలో ఇటీవల hydro power project వ్యతిరేకంగా ఆదివాసులు తీవ్రమైన ఆందోళన చేస్తున్నారు. ఈ ఆదివాసీ ప్రాంతంలో కూటమి చంద్రబాబు నాయుడు అలాగే pawan kalyan మాత్రం టూరిజం పేరుతో బ్రహ్మాండంగా అభివృద్ధి చేద్దామని చెప్పి ఒకవైపు ప్రకటిస్తూ, ఇంకోవైపు అడవి తల్లి బాట అని పేరుతో డోలి లేని గ్రామాలుగా ఆదివాసీ గ్రామాలుగా చేస్తామని చెప్పి ప్రకటన ఇస్తూ, మరోవైపు ఏజెన్సీ ప్రాంతాల్లో పుష్కలమైన నీటి వనరులు ఉన్న ఆ జలపాతాలని hydro power project పేరుతో అదాని, నవయుగ లాంటి బడా సంస్థలకి ఆ ప్రాంతాల్లో చట్టాలని ఉల్లంఘించి ఇవ్వడం అనేది ఇది చాలా బాధాకరం. అందుకే ఆ ప్రభుత్వం ఇచ్చిన ఒప్పందాలని రద్దు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు పాడేరు ఏజెన్సీలో అనంతగిరి మండలంలో పెదకోట, కుజ్జలి, చిట్టంపాడు ఈ ప్రాంతంలో నవయుగకి అదానికి ఆ ప్రాంతంలో అప్పజెప్తూ సుమారు 7,000 ఎకరాలు అటవీ భూమి, జిరాయితీ భూములంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం అప్పజెప్పింది. ఆ ప్రాంతంలో నీటి వనరులు సామర్థ్యం పెంచుకోవడానికి 51 జియో విడుదల చేసి ఆ ప్రాంతం నీటి వనరుల మీద, అడవి మీద, భూముల మీద సర్వాధికారాల్ని అదానికి, నవయుగ కంపెనీకి అప్పజెప్పడం అనేది ఇది తీవ్రంగా ఆదివాసీ ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నారు. అందుకే రాబోయే కాలంలో ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జియో ఏదైతే ఉందో ఆ జియో రద్దు చేయాలని చెప్పి ఆదివాసీ గిరిజన సంఘంగా మేము డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ ప్రాంతంలో ఉన్న సహజ వనరుల్ని ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పడం కోసమే ఈ జియోలు ఇవన్నీ కూడా ఉల్లంఘన చేసి వాళ్ళందరికీ అప్పచెప్తున్నారు. ఈ విధంగా అప్పచెప్తే మాత్రం ఆదివాసులు ఊరుకునేది లేదు. ఇటీవల కాలంలో ఆదివాసీ ప్రాంతంలో గిరిజన హక్కులే ఏదైతే ఉందో పీస చట్టం ఉంది. ఆ పీస చట్టం ప్రకారంగా గ్రామసభ అనుమతి లేకుండా ఏ భూమి సేకరించకూడదు, ఏ అటవీ భూమి ఇవ్వకూడదు. అలాగే ప్రైవేటు వ్యక్తుల్ని, సంస్థల్ని ఎట్టి పరిస్థితులు కూడా ఐదో షెడ్యూల్ ప్రాంత భూములు ఇవ్వడం నిషేధం. ఇవన్నీ కూడా ఉల్లంఘించి రాష్ట్ర ప్రభుత్వం ఏకపక్షంగా అదానికి, నవయుగకి వేల ఎకరాలు అప్పచెప్పడం అనేది గిరిజన సంఘం తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుకే ఈ ఒప్పందాల మీద భవిష్యత్తులో ఆదివాసులందరూ కూడా తిరగబడి పోరాటానికి అందరూ కూడా ఉవ్వెత్తున వస్తున్నారు. ఇదేగిన జరిగితే ఈ ప్రాంతాల్లో hydro power project గిన నిర్మాణం జరిగితే 100 గ్రామాలు, 10,000 మంది ఆదివాసులందరూ కూడా జలసమాధి అవుతున్నారు. మేము ఆదివాసుల పక్షాన పోరాటం అనేది చేస్తున్నాం. అయితే ఈ అదాని నవయుగకి ఈ hydro power project ఎందుకు ఇస్తున్నారు, వాళ్ళకి ప్రభుత్వానికి ఆ లోపల ఒప్పందాలు ఏంటనేది మేము పరిశీలిస్తే ఈ ఆదివాసీ ప్రాంతం అంతా కూడా టూరిజం పేరుతో ఈ అపారమైన సహజ వనరుల్ని వాళ్ళందరికీ అప్పచెప్పడం కోసమే ఈ టూరిజం నాటకం ఆడుతున్నారు. హైడ్రో పవర్ పేరుతో ఆ భూములంతా కూడా అప్పచెప్తున్నారు. ఆ విధంగా ఆదివాసీ ప్రాంతంలో సహజ వనరుల్ని దోసుకోవడానికి అదాని నవయుగ కంపెనీకి అప్పచెప్తున్నారనేది దీన్ని బట్టి స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే pawan kalyan కూడా ఏజెన్సీ ప్రాంతంలో పర్యటిస్తున్నాడు. గత నెల వచ్చి పెద్దపాడు అనే ఊర్లో వచ్చి చెప్పులు పంపిణీ చేశారు. అలాగే ఇంకో ఊర్లో మామిడికాయలు ఇవన్నీ కూడా పంపిణీ చేశారు. మేము నిజంగా మా మీద ప్రేమ ఉందేమో ఇస్తున్నారు అనుకున్నాం, కానీ మాకు చెప్పులు పట్టించి మామిడి పళ్ళు మా చేతులు పెట్టి అదాని నవయుగ ఆ సంస్థలకి 7,000 ఎకరాల అడవి భూముల్ని అప్పచెప్పడం అనేది ఇది ఆదివాసీ గిరిజన సంఘంగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే ఈ చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ఆదివాసీ దినోత్సవం రోజు పాడేరు కేంద్రంగా వచ్చి ఆదివాసీ ప్రాంతంలో 20 ఒప్పందాలు జరిగింది అని చెప్పి ప్రకటించాడు. అలాగే ఈ యొక్క ఆదివాసీ మరో జన్మ ఉంటే ఆదివాసీ కడుపులోనే పుట్టాలని చెప్పి చాలా పెద్ద పెద్ద మాటలు అన్నారు. మరి ఈ నవయుగ కంపెనీకి అదానికి ఈ అడవులంతా అప్పచెప్పి 10,000 మంది జలసమాధి అవుతున్నప్పుడు ఆ ఆదివాసుల మీద ప్రేమ ఉత్తిదే మోసమైన ప్రేమ తప్ప ఇంకోటి కాదనేది దీన్ని బట్టి స్పష్టం అవుతుంది. అందుకే రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్కి ఇచ్చిన 51 జియో వెంటనే రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది భవిష్యత్తులో మరింత ప్రాంతానికి విస్తరించే ప్రమాదం అనేది ఉంది. ఇప్పటికీ hydro power project Araku మండలం, అలాగే అనంతగిరి మండలం, హుకుంపేట 3 మండలాల పరిధిలో ఈ యొక్క హైడ్రో పవర్ నిర్మాణాల మీద గ్రామ సభలు నోటీస్ ఇచ్చారు. అలాగే అక్కడ సర్వేరాలు డ్రోన్ల ద్వారా అవన్నీ సర్వే అనేది చేస్తున్నారు. అందుకే ఏ ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసులకి వాళ్ళ యొక్క అంగీకారం లేకుండా అక్కడ సర్వే చేయకూడదు, డ్రోన్తో వీటికి చేయకూడదు. అందుకే ఈ వీటికి వ్యతిరేకంగా మనం ఈరోజు vijayawada కేంద్రంలో గవర్నర్ గారు కూడా కలిసి ఆదివాసీ హక్కుల్ని అమలు చేయాలి, ఆదివాసీ ప్రాంతాల్లో హైడ్రో పవర్ ప్రాజెక్టు రద్దు చేయాలి, అలాగే ఆ అటవీ భూములు ఇవన్నీ ఆదివాసీలకు దక్కే విధంగా చర్య తీసుకోవాలని చెప్పి మేము ఫిర్యాదు కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇంకోవైపు ఆదివాసీ ప్రాంతంలో అడవులు భూములంతా కూడా ప్రైవేట్ సంస్థలకు ఇస్తూ, మరోవైపు రాజ్యాంగం ఇచ్చిన 100% ఉద్యోగ నియామక చట్టాలు ఏదైతే ఉందో అవి కూడా సుప్రీంకోర్టు రద్దు చేసిన తర్వాత ఆదివాసీ ప్రాంతాల్లో ఉపాధి లేక వాళ్ళందరూ కూడా తీవ్ర ఆందోళన చెందుతున్నారు. అందుకే ఆదివాసీ ప్రాంతంలో 100% ఉద్యోగ నియామక చట్టం చేసి ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసీ యువతకు అందరికీ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇటీవల మెగా డిఎస్సి ప్రకటించారు. మెగా డిఎస్సిలో ఆదివాసీలకు వచ్చేది 6%. అంటే ఐటీడీఏ పరిధిలో 600 పైన పోస్టులు ఉంటే ఆదివాసీలు దక్కేది 50 లోపు పోస్టులే దక్కే అవకాశం అనేది ఉంటుంది. అందుకే ఈ మెగా డిఎస్సి నుండి ఏజెన్సీ పోస్టులు మినహాయించాలని చెప్పి ఆదివాసీ యువత కూడా తీవ్రమైన పోరాటం అనేది చేస్తున్నారు. అందుకే రాష్ట్ర ప్రభుత్వం ఏజెన్సీ ప్రాంతంలో జియో నంబర్ 3 సుప్రీంకోర్టు రద్దు చేసిన తర్వాత ఇవన్నీ చట్టబద్ధ చేసి 100% ఉద్యోగ నియామక చట్టం చేసి స్పెషల్ డిఎస్సి నియామకంతో అందరికీ ఆదివాసులందరికీ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇటీవల యువత అంతా కూడా ఆందోళన చేస్తున్నారు, పోరాటాలు ఉధృతం చేస్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఎన్నికల హామీలో 100% ఉద్యోగ నియామక చట్టం చేస్తాను, ఏజెన్సీ స్పెషల్ డిఎస్సి వెంటనే విడుదల చేసి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. సంవత్సరం అయినా సరే చంద్రబాబు నాయుడు దాని మీద ఎటువంటి హామీ లేకుండా ఆదివాసులకు మోసగించే పరిస్థితి ఈరోజు స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే ఆదివాసీ ప్రాంతంలో ఉపాధి కోసం భవిష్యత్తులో భారీ ఎత్తున పోరాటం చేయాలని చెప్పి ఆదివాసీ గిరిజనంగా మేము సన్నద్ధం అవుతున్నాం. మరోవైపు ఈ వరదలు వచ్చినప్పుడల్లా కూడా పోలవరం ఆ ప్రాంతం అంతా కూడా ఆదివాసులు 2.5 లక్షల మంది ఆదివాసులు మునిగిపోతున్నారు. ఆ గోదావరి వరద వస్తే కొండకి పారిపోయే పరిస్థితి ఉంటుంది. ఆ కొండకి వెళ్తే ఫారెస్ట్ వాళ్ళు కేసులు పెట్టి తరిమే పరిస్థితి ఈరోజు కనిపిస్తున్నది. అందుకే అటవీ హక్కుల చట్టం అమలు చేయాలి, ఆదివాసులందరూ కూడా పట్టాలు ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ అనేది చేస్తున్నాం. అలాగే పోలవరం నిర్వాసితులకి అందరూ కూడా న్యాయం చేయాలి, వాళ్ళందరికీ నిర్వాసిత సమస్యలు పరిష్కారం చేయాలి. ఈ వరద కాలంలో వాళ్ళకి నిత్యావసర వస్తువులు అలాగే ఇతర సౌకర్యాలు కల్పించాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది. అందుకే ఆ రాజ్యాంగం ఆదివాసీ ప్రాంతంలో కల్పించిన హక్కులు అమలు చేయాలి, అవి ఉల్లంఘన జరుగుతుంది. అందుకే ఈరోజు ఆదివాసీ గిరిజన సంఘంగా కూడా ఈ రాష్ట్ర గవర్నర్ గారికి కలిసి ఆదివాసీ ప్రాంతాలంతా సమస్యల మీద ఆయనకి వివరించబోతున్నాం. అందుకే భవిష్యత్తులో ఈ సమస్యలంతా పరిష్కారం చేయకపోతే మాత్రం రాబోయే కాలంలో ఆదివాసీ ప్రాంతం అంతా కూడా పోరాటానికి సిద్ధం చేయడానికి ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర కమిటీ సిద్ధమవుతుంది.